హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన tasty and traditional sweet recipe దమ్కే సేమియా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి యాజ్ it ఈజ్గా ఇలాగే ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా చాలా బాగా అంటే సూపర్గా కుదురుతాయి అన్నమాట. అలాగే నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం సేమియాని తీసుకుందాము. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ప్యాకెట్ని తీసుకున్నానండి. ఇలా ఈ సేమియాలు హాఫ్ కేజీ అలాగే కేజీ ప్యాకెట్స్లలో వస్తాయన్నమాట. కొన్ని అయితే ఇలా పొడవుగా ఉంటాయి, అలాగే కొన్ని అయితే మనకు రౌండ్ షేప్లో కూడా వస్తాయన్నమాట. సో మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా ఎలాంటి సేమియా తీసుకున్నా సరే ప్రాసెస్ అయితే సేమ్గా ఉంటుంది. నేనైతే మయూర్ బ్రాండ్ తీసుకున్నానండి. మయూర్ బ్రాండ్ చాలా బాగుంటాయి. సో ఫస్ట్ మనము ఈ సేమియాని చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకుందాము. ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఇలా క్రష్ చేసుకున్నట్లయితే మనకు సేమియా అనేది చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతాయి. అలాగే ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా మనము వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తుంచుకోవచ్చు అనమాట. జస్ట్ చేతితో అలా నలిపినట్లయితే మనకు ఇలా పొడి పొడిగా అయిపోతాయండి. ఇవి చూస్తున్నారు కదా. సో మరీ పౌడర్లా కాకుండా కొంచెం మనకు ఇలా ముక్కల్లాగా ఉండేలా క్రష్ చేసుకోవాలన్నమాట. మరీ పౌడర్లా చేసుకున్నా సరే అంతగా బాగుండదండి. సో ఇలా అంతా ఈవెన్గా ముక్కల్లాగా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఈ సేమియాని పక్కన పెట్టేసుకుందాము. ఇలా వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి ఫస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఈ నెయ్యిని బాగా కరిగించుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వంద గ్రాముల వరకు జీడిపప్పుని యాడ్ చేసుకుందాము. ఈ జీడిపప్పుని ఇలా పలుకుల్లాగా విడిదీసుకుని వేసుకోండి. నెక్స్ట్ వంద గ్రాముల వరకు బాదం పప్పుని కూడా ఇలా పలుకుల్లాగా విడదీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదా కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తానండి, మీరు కూడా ఎక్కువ వేయడానికి ట్రై చేయండి. చూడండి, మనకు డ్రై ఫ్రూట్స్ చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండలిలోకి వంద గ్రాముల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అంటే మనకు కేజీ సేమియాకైతే పావు కేజీ నెయ్యి పడుతుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ సేమియా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అందులో సగం అనమాట, వంద గ్రాములు ప్లస్ ఇరవై ఐదు గ్రాములు అనమాట. నేను ఇక్కడ వంద గ్రాముల నెయ్యి అయితే సేమియా ఫ్రై చేయడానికి వేస్తున్నాను. ఇలా నెయ్యిని వేసి కరిగించుకున్న తర్వాత మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని నెయ్యిలోకి యాడ్ చేసుకుని ఇప్పుడు అన్ని వైపుల నుంచి ఇలా బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ ఒక ఎత్తు అయితే మనం చేసే ప్రాసెస్ కూడా ఇంకొక ఎత్తు అనమాట. అన్నీ కరెక్ట్గా చేస్తేనే మనకు ఆ పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో మనము సేమియాని ఫ్రై చేయడంలోనే సగం టేస్ట్ అయితే ఉంటుందండి. ఎప్పుడైనా సరే సేమియా ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే తొందరగా నల్లగా మాడిపోతాయి అన్నమాట. దాని వలన టేస్ట్ కూడా మారిపోతుంది. సో మనము లో టు మీడియం ఫ్లేమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ సేమియాని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వచ్చేంత వరకు కంటిన్యూస్గా అటు ఇటు తిప్పుతూ సేమియాని అయితే ఫ్రై చేసుకోవాలి. సేమియా ఎంత చక్కగా ఫ్రై అవుతుందో మనకు మనం చేసే ఈ దమ్కే సేమియా కూడా అంత చక్కగా కుదురుతాయన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు సేమియా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సేమియాని పక్కన పెట్టుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకుందాము. ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయాయండి. సో మనము ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వీటిని జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టి తీసుకుందాము. అలాగే మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పల్స్ మోడ్లో మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు ఇలా చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ పౌడర్ అనేది ఎలా ఉందో. సో ఈ విధంగా గ్రైండ్ చేసి ఈ పౌడర్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మనము సేమియా ప్రిపేర్ చేసే గిన్నెని పెట్టుకొని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఈ నెయ్యిని కూడా బాగా కరిగించుకోవాలన్నమాట. ఇలా నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి రెండించుల దాల్చిన చెక్క, నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలని యాడ్ చేసుకొని ఇవి కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ లవంగాలు ఎప్పుడైతే చిటపటలాడతాయో ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ వాటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం తీసుకున్న హాఫ్ కేజీ సేమియాకి ఒక లీటరు నీళ్ళనైతే ఇప్పుడు పోసాను. ఇలా బాటిల్తో అయితే చూపించడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను బాటిల్ తీసుకున్నాను. ఒక లీటరు ఫస్ట్ వేసాను, ఇప్పుడైతే పావు లీటర్ వరకు వేస్తున్నాను. అంటే టోటల్గా ఒక లీటరు ప్లస్ పావు లీటరు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం కేజీ సేమియా ప్రిపేర్ చేసుకున్నట్లయితే రెండున్నర లీటర్ల నీళ్లు పడతాయండి. సో హాఫ్ కేజీకి అందులో సగం అన్నమాట. ఇక్కడ చూడండి, నీళ్లు మనకు మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా నీళ్లు బాగా మరిగించుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అంతా బాగా కలుపుకొని సేమియాని మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న నీళ్లు సేమియాకైతే కరెక్ట్గా సరిపోతాయండి. మనకు సేమియా ఈ నీళ్ళని అబ్జర్వ్ చేసుకొని పొడి పొడిగా అయిపోతాయో మనము ఇందులోకి పంచదారని అయితే యాడ్ చేసుకోవచ్చు. చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. హాఫ్ కేజీ సేమియాకి ఒకటి పావు లీటర్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి సేమియా ఉడకటానికి. చూడండి, నీళ్లు మొత్తం ఇంకిపోయాయి.
ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పంచదార అనేది యాడ్ చేసుకుందాము. మనం చేస్తున్నది హాఫ్ కేజీ సేమియా కాబట్టి హాఫ్ కేజీకి కేజీ ముప్పావు కేజీ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలండి. అంటే కేజీకి అయితే మూడున్నర కేజీల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నాలుగు కేజీల వరకైనా వేసుకోవచ్చండి. మీకు పంచదార ఎక్కువగా అనిపించవచ్చు, కానీ దమ్కే సేమియాకి ఆ మాత్రం పంచదార వేస్తేనే పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. తగ్గించుకుని వేసుకున్నట్లయితే అస్సలు బాగుండవండి. ఒకవేళ మీకు తీపి అంత వద్దు అనుకుంటే హాఫ్ కేజీకి కనీసం ఒకటిన్నర కేజీ అయినా సరే పంచదార అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇలా పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఇలా కొంచెం ఫాస్ట్గా కలుపుతూ పంచదారనైతే కరిగించుకోవాలి. చూడండి, పంచదార కరిగేసరికి మనకి సేమియా అనేది ఇలా పల్చగా అయిపోతుందనమాట. ఇప్పుడు ఇందులో మంచి కలర్ కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ కూడా మనము మంచి కలర్ కోసం కంపల్సరిగా వేసుకోవాలండి. దమ్కే సేమియాలో మాత్రం కంపల్సరిగా వేసుకోవాల్సిందే. ఇలా కలర్ని కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కాసేపు ఉడికేంత వరకు వెయిట్ చేద్దాము. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎప్పుడైతే మనకు ఈ పంచదార పాకం ఇలా ఉడకటం స్టార్ట్ అవుతుందో ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఇలా పౌడర్లా కాకుండా డైరెక్ట్గా అయినా సరే వేసుకోవచ్చండి. కానీ పౌడర్లా చేసి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ మొత్తం సేమియాలో బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం ఇలా కలుపుతూ మ్యాష్ చేసుకున్నట్లు కలుపుకున్నట్లయితే చక్కగా కరిగిపోతుందండి, బాగా కలిసిపోతుందన్నమాట సేమియాలో. ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వద్దనుకుంటే మీరు డైరెక్ట్గా హోల్గా అయినా సరే వేసుకోవచ్చు. చూడండి, మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కోవాని కూడా యాడ్ చేసుకుందాము. హాఫ్ కేజీ సేమియాలోకి పావు కేజీ కోవా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక లీటర్ పాలతో కోవాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, చిక్కటి గేదె పాలతో ప్రిపేర్ చేశానన్నమాట. ఇలా మనము కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే కోవా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎలాంటి కల్తీ ఉండదు కాబట్టి మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కోవా వేసిన తర్వాత కోవా కూడా సేమియాలో బాగా కలిసేలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉంది కదండి. సో ఇప్పుడు మనము ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే కాస్త దగ్గరకు వస్తుంది. మరీ గట్టిగా అయ్యేంతవరకు అయితే ఉడికించకూడదండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందనమాట ఈ సేమియా అయితే. అందుకని చెప్పేసి కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము ఈ పాకం అనేది చెక్ చేసుకుందాము. అంటే పంచదార కరిగాక దాన్ని నేను పాకం అంటున్నాను అనమాట. ఇలా మనము చెక్ చేసినప్పుడు కొంచెం లైట్గా జిగురుగా అనిపించినట్లయితే మనకు సేమియా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడైతే వేరే స్టవ్ మీద చిన్న బాండలి పెట్టుకొని అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసి తీసుకున్నాను. దాన్ని అయితే మీకు చూపించలేదు. సో ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ సేమియాలోకి యాడ్ చేసేసి ఇప్పుడు పైన ఒక కాటన్ క్లాత్ని కప్పేయండి. తర్వాత ప్లేట్ పెట్టేయండి. ఎందుకంటే ఆ ఆవిరి నీళ్లు సేమియాలో పడకుండా ఉంటుందన్నమాట ఇలా క్లాత్ వేయడం వలన. సో ఇలా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుని తర్వాత మనము మూత తీసి ఒకసారి చూద్దాము సేమియా ఎలా ఉందో. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే సేమియా రెడీ అయిపోయిందండి. కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ గట్టిగా కాకుండా అలాగే పలచగా కాకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఈ దమ్కే సేమియా ఎలా చేయాలనేది తెలీదు కాబట్టి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.